టైలరింగ్ చేస్తే విలువ ఉండదా? టైలర్స్ అంటే చులకనగా చూస్తున్నారా? సాఫ్ట్వేర్ వాళ్ళైనా టైలరింగ్ చేయకూడదా? ఆర్మీలో జాబ్ చేస్తే టైలరింగ్ చేయకూడదా? ఇలా ఎన్నో మాటలు. హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇవాళ వీడియో మీకు మంచి ఇన్స్పిరేషన్ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నానండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎంతో కొంత నచ్చుంటే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మన వీడియోస్ చూస్తూ చాలామంది కమెంట్ చేస్తూ ఉంటుంటారు, టైలరింగ్ చేసే వాళ్ళు ఎదుర్కొనే ప్రాబ్లమ్స్. అదేవిధంగా టైలర్స్ అంటే టైలరింగ్ చేయడం అన్నా టైలర్స్ అన్నా మనం చులకనగా చూసే వాళ్ళకి ఒక సమాధానంగా అయితే నేను ఈ వీడియో చేస్తున్నానండి. చూడండి, ఇదిగోండి, మీరు మన వీడియోస్ చూస్తే మన సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు, ఈ వీడియోలో కనిపిస్తున్న వ్యక్తి మా వారు అనమాట. తను ఆర్మీ రిటైర్, మీకు ఆల్రెడీ నేను చెప్పున్నాను. ఎందుకు ఈ వీడియో నేను పోస్ట్ చేస్తున్నానంటే, టైలరింగ్ నేర్చుకోకపోయినా చూస్తూ కూడా మనం స్టిచ్చింగ్ చేయొచ్చు. అంటే టెక్నిక్గా చేస్తే అంత ఈజీ అనమాట టైలరింగ్ అనేది. అది ఓ పెద్ద విషయము మనకి రాదు అని భయపడే వాళ్ళకి ఎంతో కొంత ఇన్స్పిరేషన్గా ఉంటుందనేసి ఈ వీడియో నేను షేర్ చేస్తున్నాను. నాకు ఇబ్బందిగా అనిపించినప్పుడు, వర్క్ ఎక్కువ ఉన్నప్పుడు అయితే మా వారిలాగా స్టిచ్చింగ్ చేసి నాకు ఇస్తుంటారండి. అంటే తను ఇదే ప్రొఫెషన్ కాదు, మీకు ఆల్రెడీ నేను ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను. రిటైర్ ఆర్మీలో చేసి రిటైర్ అయ్యారనమాట. తను వేరే జాబ్ చేసుకుంటూ ఉన్నారు. నాకు ఎప్పుడన్నా అర్జెంట్ అయినప్పుడు ఇలాగ తను వర్క్ చేస్తుంటారనమాట. తను ఎటువంటి స్టిచ్చింగ్ నేర్చుకోలేదండి, చూసి మాత్రమే స్టిచ్ చేస్తుంటారు. కస్టమర్స్ అయితే ఓన్లీ ప్యాంట్లు కానీ, మనం పంజాబీ డ్రెస్సులు నేను నెక్కులు రెడీ చేసిస్తే సైడు కట్స్ అలాగా స్టిచ్ చేస్తారు. లాంగ్ ఫ్రాక్స్ కూడా అంతే, నెక్స్ రెడీ చేసిస్తే తను ఓవరాల్ మొత్తం ఫ్రాక్ అయితే స్టిచ్ చేస్తారనమాట. ఇది తను ఓన్లీ చూస్తూ మాత్రమే తను స్టిచ్చింగ్ చేస్తున్నారండి. అంటే తను నేర్చుకోలేదు, ఏదో ఫ్రీ టైంలో కొంచెం టైం నేను స్టిచ్ చేసేటప్పుడు చూస్తూ ఉంటుంటారు. ఏదైనా రిపేర్ ఉంటే చేసినప్పుడు అలాగా ఖాళీగా ఉన్నప్పుడు చూస్తూ ఉంటారనమాట. చూసి తను ఓన్లీ చూసి మాత్రమే స్టిచ్చింగ్ చేస్తారు. కానీ స్టిచ్చింగ్ నాకన్నా పర్ఫెక్ట్ ఉంటుందండి. తను ఒప్పుకోరు, ఒక కుట్టు ముందుకి వెనక్కుంటే కూడా ఒప్పుకోరు అనమాట. మళ్ళీ విప్పదీసైనా వేసేసేయాల్సిందే, అంత పర్ఫెక్షన్ ఉంటుంది తన స్టిచ్చింగు. ఓకే, మన టాపిక్ వచ్చేసి మనం టైలరింగ్ నేర్చుకోకపోయినా చూస్తూ మాత్రం స్టిచ్ చేయొచ్చు అని ఎందుకు అన్నాను అంటే, మనకి చెయ్యాలనే ఇంట్రెస్ట్ ఉండి మనం అనుకుంటే మాత్రం మనం చూస్తూ కూడా మనం టైలరింగ్ అనేది చేయొచ్చు అనమాట. దానికి మనం జాబ్ చేస్తున్నామా లేదా సాఫ్ట్వేర్ చదివిన వాళ్ళు కూడా చాలామంది బోటిక్స్ రన్ చేస్తున్నారు. మనం సాఫ్ట్వేర్ చేసాం కదా, మనం టైలరింగ్ ఎందుకు ఎంచుకోవాలి, ఇలాంటి ఫీలింగ్స్ లేకుండా మనం చేసేది వర్క్, మన ఫ్యామిలీకి మనం హెల్ప్ అవుతున్నాం అనే కాన్సెప్ట్తో కనుక మనం వర్క్ చేస్తే అది టైలరింగ్ కాదు, మనం ఏ వర్క్ అయినా మన ఇంట్లో వాళ్ళు చేస్తుంటే చేయడంలో తప్పేమి లేదండి.
ఫాల్స్ వేస్తున్నా కానీ మామూలుగా స్టిచ్చింగ్ చేస్తుంటే జోక్గా కూడా ఎవరన్నా కానీ సరదాగా అంటూ ఉంటారు, ఎన్ని ఫాల్స్ వేస్తే ఏమవుతుంది, ఎన్ని ప్యాంట్లు కుట్టుకుంటే ఏమవుతుంది, ఇవన్నీ పట్టించుకోకుండా మనము మన ఫ్యామిలీకి మనం వర్క్ చేసుకుంటున్నాము అనే ఒక ఇదిలో కనుక మనం చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. లేడీస్ కూడా చాలామంది అంటూ ఉంటారు, అక్క మేము వర్క్ చేస్తున్నాం కానీ అసలు వాల్యూవే ఇవ్వరు, అంటే బయట వాళ్ళు టైలరింగ్ చేసే వాళ్ళని టైలర్సే కదా అన్న ఒక ఇదిలో మాట్లాడుతూ ఉంటారు అని. అలా అనుకునే వాళ్ళకి వాళ్ళు అన్న వాళ్ళు మనకెవరూ రూపాయి ఇవ్వరండి. మనీ ఒక్కటే కాదు, మనకి చెప్పాను కదా మీకు ఇంతకుముందు, మనం చేసే వర్క్ సాటిస్ఫాక్షన్ ఉంటే మనం ఎంత వర్క్ అయినా మనం చేసుకోగలము. అంతేకాదు అది నైట్ టైం అందా ఏ టైం అన్నది కూడా మనకి అవసరం లేదు. చూడండి ఇదిగోండి నైట్ టైం అయింది. మా వారు వర్క్ చేస్తారని చెప్పాను కదా, తను వేరే జాబ్ చేస్తారు. ఈ జాబ్ చేసి ఈవినింగ్ టైం ఎప్పుడన్నా నాకు బిజీ అయినప్పుడు తను ఇలాగ నాకు వర్క్ చేసిస్తారనమాట. అంటే మనం వర్క్ ఒక్కసారి చూస్తూ గనక మనం నేర్చుకోవాలి అనే ఇంట్రెస్ట్ ఉంటే మనం ఎలా అయినా వర్క్ చేయొచ్చండి. ఇప్పుడు చూస్తూనే తనకి ఇంతకుముందు షాప్లో ఉన్నప్పుడైనా అంతే, తను వస్తే ఖాళీగా ఉండరండి, ఏదో ఒక వర్క్ నాకు హెల్ప్ చేస్తారనమాట. అందరూ అంటూ ఉంటారు, ఆర్మీలో జాబ్ చేశారు కదా ఏంటి ఫాల్స్ వేసుకోవడము, ఏంటి స్టిచ్ చేసుకోవడము అన్న ఒక ఇదిలో మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడినా సరే మనకు అనవసరము, వాళ్ళైతే మనకి అర్జెంట్ టైంలో వాళ్ళు వచ్చి అయితే నాకు హెల్ప్ చేయరు కదా. తిను నాకు ఎప్పుడన్నా ఇదిగోండి చెప్పాను కదా, ఇప్పుడు మంచి పండగ సీజను, నేనైతే వర్క్ చేయలేకపోతున్నాను ఒక 4 డేస్ నుంచి. ఎందుకు అని అంటే నాకు చెప్పాను కదా, నేను వర్క్ చేస్తూ ఉన్నాను, హెల్త్ ఇష్యూస్ వచ్చేసినాయి. మళ్ళీ వాటిని రికవరీ అయ్యి మళ్ళీ వర్క్లో స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ నాకు మిషన్ అయితే ట్రబుల్ వచ్చిందండి. ఆ మిషన్ రిపేర్ వచ్చింది. నెక్స్ట్ డే సండే అనమాట, మంచి ఫెస్టివల్ టైము. ఆల్రెడీ నేను డ్రెస్సులు టాప్స్ అవి స్టిచ్ చేశాను, వాటి బ్యాలెన్స్ ప్యాంట్లు ఉండిపోయినాయి. ఇంక ఇక్కడ మా వారు ఇదిగోండి ఇది జిగ్జాగ్ మిషన్ అనమాట. మీరు గమనిస్తే అదిగోండి బ్యాక్ సైడ్ నాది జాక్ ఉంది కదా, అది చిన్న ట్రబుల్ వచ్చింది. ఏంటన్నది కూడా మీకు చెప్తాను. ఈ చిన్న జిగ్జాగ్ మిషన్ని తను నార్మల్ స్టిచ్ పెట్టేసి, అంటే పాదము జిగ్జాగ్ మిషన్కి పాదము ప్లేటు రెండు మార్చేసి స్టిచ్చింగ్ చేస్తున్నారు. నేనుండి కస్టమర్స్కి ఇంకా ఫోన్లు చేసి చెప్పేశానండి, వర్క్ అయితే 2 డేస్ బ్రేక్ అవుతుందండి, నాకు మిషన్ ప్రాబ్లం అయింది అని. ఎప్పుడూ రాలేదండి, ఈ మధ్య మాత్రం ఒక 2 టైమ్స్ చాలా ఇబ్బంది పెడుతుంది. ఒక చిన్నది అది, ఆ చిన్న ప్రాబ్లం అయినా కానీ ఎలా సాల్వ్ చేశారని మీకు వీడియో షేర్ చేస్తాను. అప్పుడు కస్టమర్స్కి ఎందుకు చెప్పడం, చెప్పిన వాళ్ళకి అర్థం చేసుకున్న వాళ్ళకి మేము చెప్పి చూసి వర్క్ అయితే చెప్పాము. మంచి కస్టమర్సే నాకు ఉన్న కస్టమర్స్ అయితే ఓకేలేండి, మీరు మిషన్ ప్రాబ్లం అయితే ఏం చేస్తాం, ఫెస్టివల్కి వేరేది వేసుకొని అడ్జస్ట్ అవుతాం అన్నారు. కానీ ఇవి డైలీ యూజ్ డ్రెస్సెస్ అండి, ఇవి వేరే ప్లేస్కి పంపించాల్సినవి అర్జెంటుగా. నేను టాప్స్ అయితే స్టిచ్ చేశాను, అవి జస్ట్ కట్స్ కుట్టేటప్పుడు మిషన్ అనేది ప్రాబ్లం అయింది. ఇంకా మా వారి ఐడియా తోటి ఓకే మన వర్క్ ఎందుకు ఆగిపోవాలి అని ఇది జిగ్జాగ్ మిషను. జిగ్జాగ్ మిషన్కి ఇదిగోండి ప్లేటు అను పాదము అరేంజ్ చేసి దీన్ని నార్మల్ మిషన్ చేసేసారు. మళ్ళీ ఇది పాదము ప్లేటు ఉప్పదీసేసి మళ్ళీ మనం జిగ్జాగ్ మిషన్కి వాడే ప్లేటు మళ్ళీ పాదము సెట్ చేస్తే అది జిగ్జాగ్ అయిపోతుంది అనమాట, 2 in 1గా. ఇలాగ చేసేసి తనైతే ఓకే నేనైతే ప్యాంట్లు అయితే స్టిచ్ చేస్తాను, ఆల్రెడీ డ్రెస్సులు రెడీ అయిపోయినాయి కదా అనేసి తను సెట్ చేస్తుంటే ఇది వీడియో ఓకే తీద్దామని నాకు అనిపించింది అనమాట. ఓకే ఎవరికైనా కానీ యూజ్ అవుతుంది. ఇలాగా జిగ్జాగ్ మిషన్కి మనం పాదం అనేది మార్చైనా సరే మనం వర్క్ చెయ్యాలి అనుకుంటే అది ఏ సిచ్యువేషన్లో అయినా చేయొచ్చు మనం వీలైనంత వరకు. కానీ నేను స్టిచ్చింగ్ చేయలేనండి దీని మీద, ఎందుకంటే పైపింగ్స్ అలవాటు అయిపోయినాయి, మన కస్టమర్స్కి నా ఫినిషింగ్ అలవాటు అయిపోయింది కాబట్టి ఇది పైపింగ్ అయితే యూజ్ అవ్వదు. నార్మల్ ప్యాంట్లు డ్రెస్సులు మాత్రం స్టిచ్ చేసుకోవడానికి చాలా బాగా వస్తుందన్నమాట. ఇదిగోండి చూడండి, నార్మల్ పాదము నార్మల్ స్టిచ్ అనమాట. ఓకే, ఇలాగ సెట్ చేసుకోవచ్చు. దీని గురించి మీకు వీడియో కావాలంటే నాకు కింద కమెంట్లో తప్పకుండా తెలియజేయండి. మీరు కమెంట్ చేస్తే ఓకే మీరు జిగ్జాగ్ మిషన్ రన్ చేస్తున్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది ఇదైతే. నేను ఆ వీడియో షేర్ చేస్తాను. ఓకే, ఎవరో ఏదో అన్నారని మనం పట్టించుకోకుండా మన వర్క్ మనం చేసుకుంటూ మనది మనం ఫినిష్ చేసుకుంటూ వెళ్ళిపోవాల్సిందే. ఇప్పుడు ఎంతోమంది చెప్పాను కదా, సాఫ్ట్వేర్స్ అయినా కానీ ఏం సాఫ్ట్వేర్స్ అయినా కానీ జాబ్స్ ఇప్పుడు లేవనేసి వదిలేసి టైలరింగ్ ఫీల్డ్లోకి ఎంతోమంది వచ్చున్నారు. అది మనం చేసే విధానం బట్టండి. అలానే కంటిన్యూగా మా వారు ఇందులో ఉంటారా అని అంటే కంటిన్యూగా ఉండరు. తను వచ్చినప్పుడు నాకు అంటే మార్నింగ్ జాబ్కి వెళ్తారు, ఈవినింగ్ టైము నైట్ టైము అట్లాగా తను నాకు ఇలాగా హెవీగా ఉన్నప్పుడు ఒక్కదాన్నే అనేసి తను హెల్ప్ చేస్తారు. కానీ తను ఎటువంటి ట్రైనింగ్ తీసుకోలేదు, ఎక్కడికి ఒక ప్లేస్కి వెళ్ళి నేర్చుకోను లేదు, నా దగ్గర కూడా నేర్చుకోలేదు. చూస్తూ ఉండేవాళ్ళు, చూస్తూ అలా స్టిచ్ చేసేవాళ్ళు. కానీ పండగ సీజన్లో నేనైతే షాప్ రన్ చేసేటప్పుడు నా బ్లౌజెస్ అయితే నేను స్టిచ్ చేసుకున్న 1 ఇయర్ కూడా నేను స్టిచ్ చేసుకోకుండా ఉన్న టైంలో ఓన్లీ కట్ చేసిస్తే నేను స్టిచ్ చేస్తానులే అనేసి తనైతే నాకు బ్లౌజ్ కూడా ఒకటి స్టిచ్ చేశారండి. కస్టమర్ అయితే నేను ఎవరికి కుట్టించలేదు బ్లౌజులు కానీ, ఇంకా వేరేవి ఫ్రాక్స్ కానీ లెహెంగాస్ కానీ అలాంటివి అయితే స్టిచ్ చేస్తారు. చాలా చక్కగా ఉంటుంది ఫినిషింగ్ తంది కూడా. నేనే కొంచెం అటు ఇటు ఉండి ఒక్కొక్క టైంలో ఐరన్ చేయకపోతే కూడా తనే చెప్తూ ఉంటారనమాట, మనం ఫినిషింగ్ అనేది బాగా ఇస్తున్నాం అనేసి కస్టమర్ వచ్చినప్పుడు అలాగే పర్ఫెక్షన్ ఉండాలి అనేసి తనైతే కాంప్రమైజ్ అవ్వరండి. కొంచెం ఏదన్నా అటు ఇటు ఉన్నా కానీ తన స్టిచ్చింగ్ కూడా అలాగే పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఓకే, ఇదండి. మీరు ఎవరైనా కానీ టైలర్స్ అనేసి చులకనగా చూసినా మీరు ఏమీ ఫీల్ అవ్వద్దు. మనం చేసే వర్క్ మనం చేసుకుంటూ వెళ్ళిపోవడమే అంతే. మనం ఎవరో ఏదో అన్నారని మన వర్క్ అయితే మనం ఆగిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకి ఇబ్బంది అన్నప్పుడు ఈ రోజుల్లో ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు లేరండి. ఎందుకు అంటే నేను చూశాను కాబట్టి, నేను ఫేస్ చేశాను కాబట్టి. మనం ఒక రూపాయి సంపాదించి ఒక పొజిషన్లో ఉండేటప్పుడు మాట్లాడే వాళ్ళు మనం కొంచెం డౌన్ అయినప్పుడు మనకి హెల్ప్ చేయకపోయినా పర్వాలేదు, కానీ వెనక నుంచి బోలెడంత మాటలతోటి మనం చేసే వర్క్కి బ్రేక్ వేయాలనేసి చాలా డిస్కరేజ్ చేస్తారు. అవన్నీ కూడా పట్టించుకోకుండా మన వర్క్ అనేది మనం చేసుకుంటూ వెళ్తే, మనం చెయ్యాలని తపన ఉంటే, మనం స్టిచ్చింగ్ నేర్చుకోకపోయినా చూస్తూ కూడా మనం ఐడియాతోటి ఇలాగ ప్యాంట్లు కుట్టడము, ఫాల్స్ కుట్టడము, ఏదో ఒక వర్క్ అయితే మనం చేసుకోవచ్చండి. ఇవి చేసుకుంటూ మన పని మన కాళ్ళ మీద మనం నిలబడితే ఆ అనే వాళ్ళ గురించి మనం అసలు ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే మన నుంచి హెల్ప్ పొందిన వాళ్ళు కూడా మనకి చేయాల్సిన అవసరం లేదు. హెల్ప్ చేయకపోయినా మాటలతో డిస్కరేజ్ చేస్తారు. ఇలాంటి వాళ్ళని పట్టించుకోకుండా మీ వర్క్ అనేది మీరు కాన్ఫిడెంట్గా ఒకరితో సంబంధం లేకుండా మీరు వర్క్ చేసుకోండి. ఓకే, ఇదండి వాళ్ళ వీడియో. మీకు ఇదిగోండి నా జాక్ మిషన్ ప్రాబ్లం వచ్చింది అని చెప్పాను కదా, చూడండి ఇక్కడ ఇది జాక్ మిషన్. నా మిషన్ వచ్చేసి 7 ఇయర్స్ అవుతుంది నేను తీసుకొని. కరెక్ట్గా జాక్ F4 machine launch అయిన టైంకి ఒక 1 వీకే మా వారైతే నాకు కొనిచ్చారనమాట. నేను బెంగళూరులో ఉన్నప్పుడు మంచిగా వర్క్ చేసేదాన్ని. అటు నేను టీచర్ ట్రైనింగ్ కోర్స్ చేసేదాన్ని. ఆ కోర్సు చేస్తూ కూడా నేను ఈ వర్క్ అనేది చేయగలిగాను అని అంటే నాకు ఈ మిషన్ హెల్ప్ వల్ల నాకు చాలా బాగా వచ్చింది. కానీ తెలీదు నా టైం ఎంత బ్యాడ్ నడుస్తుందో. ఇప్పుడు కరెక్ట్గా ఫెస్టివల్ సీజను, ఇదిగోండి E6 అనేసి నాకు ఇట్లా మార్క్ అయితే వచ్చిందనమాట. ఇది నార్మల్గా రన్నింగ్లో ఉన్నప్పుడు machine P plus plus minus P అని పడుతుందన్నమాట. ఆ ప్లేస్లో E6 అని పడి మిషన్ స్ట్రక్ అయిపోతుంది. నాకు ఎంత వర్క్ ఆగిపోయిందో అండి. కస్టమర్స్కి అందరికీ ఫోన్ చేసేసి రిక్వెస్ట్గా చెప్పుకున్నాను అనమాట. ఎంత వర్క్ 2 డేస్ మంచి సీజన్ అంటే రేపు ఉగాది అనంగా ఈరోజు ఈ ప్రాబ్లం వచ్చింది. సండే అయిపోయింది కదా, సండే రోజు ఈ ప్రాబ్లం వచ్చింది. సండే, మండే, ట్యూస్డే ఉగాది అంటే సండే మండే వర్క్ బాగా చేయాల్సి ఉంది. అస్సలు ఒక బ్లౌజ్ కూడా స్టిచ్ చేయలేకపోయాను. ఒక హాఫ్ బ్లౌజ్ తోటే ఆగిపోయింది అనమాట నేను స్టిచ్ చేస్తుంటే. ఇక ఇదైతే చిన్న వైర్ ప్రాబ్లం అండి. ఈ వైర్ ప్రాబ్లం వల్ల ఈ మిషన్ ఆగిపోయింది. మెకానిక్ని పిలవాలంటే ఈరోజు మనం ఒక మెకానిక్ని మనం ఒక ఏదైనా ప్రాబ్లంకి పిలవాలంటే పర్ డేకి అంటే ఒక ప్రాబ్లంకి మినిమం 500 అన్న ఛార్జ్ చేస్తారు కదండి. అలా మెకానిక్తో పని లేకుండా ఇలాంటి రిపేర్స్ వచ్చిన ఒక చిన్న టెక్నిక్ తోటి మనకి మనమే ఎలా సాల్వ్ చేసుకోవాలనేది ఈ వీడియో అయితే మీకు మా వారితోటి మీకు ఎక్స్ప్లెయిన్ చేయించి మీకు ఈ వీడియో క్లియర్గా నేను మీకు వీడియో పోస్ట్ చేస్తాను. ఈ జాక్ మిషన్ ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఈ వీడియో చూస్తుంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ చేసుకోవాలన్నది నాకు కింద కమెంట్లో అనేది తెలియచేయండి. అంటే మీకు ఈ వీడియో కావాలి అంటే నెక్స్ట్ వీడియోలో మీకు ఇది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. ఇదండి వాటి వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching my video. Bye friends.